ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మనమైతే రీసెంట్గా మన ఛానల్ నుంచి శ్రీ కనకదుర్గ శారీస్ నుంచి ఫస్ట్ వీడియో అయితే మనమైతే రిలీజ్ చేయడం జరిగింది. ఫుల్ రెస్పాన్స్ వచ్చింది, చాలా మంచి సక్సెస్ రేట్ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు మనమైతే సెకండ్ వీడియో అనేది రిలీజ్ చేస్తున్నాము. అండ్ ఇంతకీ ఎక్కడ ఉంటుంది అంటే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 69, 70 అండి. మనకు వచ్చరికి సెకండ్ లైన్ లెఫ్ట్ సైడే మీకు షాప్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు అన్ని రకాల కలెక్షన్స్ అండి. అంటే దేవునికి సంబంధించిన చీరలు కావచ్చు, అలానే మనకు వచ్చరికి పంచలు, లుంగీలు, టవల్స్ అలాంటివి కావచ్చు, అలానే ఏదైనా మాల వేసుకునే బట్టలు కావచ్చు. అండ్ అక్కడ నుంచి మీకు లంగా ఓణి సెట్స్, లోపల లంగాలు, జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్, అండ్ వాటితో పాటు మనకి నైటీల collection and dress tops, leggings, అలానే 3 piece sets, cotton Patiala dresses, saris అయితే యూనిఫామ్ కలర్స్లో ఒక 100 రకాలు ఉంటాయి డిజైన్స్. అలానే ఇంకా నార్మల్ కలెక్షన్ అయితే ఇంకా అసలు మాటల్లో చెప్పలేము. డైలీ వేర్స్ నుంచి ఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. అండ్ వన్స్ అమ్ముకునే వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. అమ్ముకునే వాళ్ళే మెసేజెస్ చేయండి, ఇదైతే గమనించండి. సో అందరూ నార్మల్ వాళ్ళు సింగిల్స్ కావాలని అయితే మెసేజెస్ అయితే చేయొద్దండి, ఎందుకంటే అసలు ఆ కాన్సెప్ట్ అనేది లేదు. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి అన్నీ కూడా మీకోసం రెడీ పెట్టేసాం చూడండి. ఫుల్ కలెక్షన్ ఇవి నేను షేర్ చేస్తున్నాను, కానీ నేను జస్ట్ షేర్ చేసేది కొన్ని డిజైన్సేనండి. ఏదేమైనా మీరు విజిట్ చేస్తే చాలా డిజైన్స్ అయితే ఉంటాయి, అది కామనే కదా. తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం. స్టార్టింగ్ కలెక్షన్ అండి. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ గోల్డ్లో అండ్ మనకి ఫాయిల్ కింద బార్డర్ అయితే వస్తుందన్నమాట. అండ్ బార్డర్ మీద కూడా మనం చూసాము అంటే హెవీ మైకా ఫాయిల్ అయితే వచ్చి అంతా కూడా మనకి జార్జెట్ లైన్స్ అనేది క్రాస్ లైన్లు అయితే వచ్చినాయి అనమాట. అండ్ వీటిలో మీకు 8 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. అండ్ లావెండర్ అండ్ మనకి వచ్చరికి పర్పుల్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్యూర్ జార్జెట్ మీద హెవీ వర్క్ అయితే వస్తుందండి. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. బాటిల్ గ్రీన్, అలానే వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి snuff colour, and next one వచ్చేసరికి మనకి royal blue colour, and next one వచ్చేసరికి మనకి మెజంతా అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ బ్లౌజులు వచ్చేసరికి మనకి క్వైట్ కాంట్రాస్ట్గా అయితే అంటే సెల్ఫ్లోనే వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఈ సెట్ ప్రైస్ మీరు తీసుకోవాలంటే 290 రూపాయలు అయితే పడుతుంది. 290 ఇంటూ 6 పీసెస్ అనమాట. మీకు ఇంకా ఎన్ని కావాలన్నా మీరైతే సెట్లు అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ అయితే చూసేద్దాము. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. లో ప్రైజెస్లో పండగల సమయంలో పెట్టుబడుల కోసం చాలా మంది పట్టు చీరల కోసం ఎదుగుతూ ఉంటారు కదా. మీ ఇళ్ళ దగ్గర తక్కువ ప్రైజెస్ ఇవ్వాలి అంటే మీ దగ్గరికే వచ్చి ఉండాలి అనేటట్టుగా వీటి ప్రైజెస్ అయితే ఉంటాయి. అండ్ మనకి పళ్ళు, బ్లౌజు అన్నీ కూడా కాంట్రాస్ట్ అయితే వస్తాయి అనమాట. గ్రీన్ అండ్ మనకి మెరూను, అలానే నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీను, అలానే మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చరికి purple colour. So one more beautiful chart చూడండి ఎంత బాగా కంపెనీ వాళ్ళు ఇచ్చేసారో. చిలక పచ్చ అండ్ మనకి పర్పుల్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్ ఎమరాల్డ్ పచ్చకి నావీ బ్లూ, అలానే మనకి వైన్ విత్ మనకి వచ్చరికి Rama green, and next one వచ్చేసరికి ఎల్లో విత్ గ్రీన్ కలర్, అలానే సీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకి బాటిల్ రెడ్ కలర్కి గ్రీన్ అయితే వచ్చిందనమాట. సో మొత్తం ఓవరాల్గా 9 కలర్స్ అయితే వచ్చినాయి.
రియల్లీ నైస్ అండి. జస్ట్ కేవలం లో ప్రైస్ అండి, వెరీ వెరీ లో ప్రైస్ అనమాట. జస్ట్ 299 రూపాయలు మాత్రమే సెట్ ప్రైస్. అండ్ మీకు ఇంక ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. సేమ్ ప్రైస్లో మనకి సిల్వర్ కూడా ఉంది. సేమ్ అండి, సేమ్లో మనకి సిల్వర్ కూడా ఉందన్నమాట. చూడండి, సిల్వర్ కూడా ఉంది. సిల్వర్ తీసుకున్నా మీకు 299 రూపాయలు మాత్రమే అనమాట. అండ్ మీకు వచ్చరికి 8, 9 అలా ఉంటాయి. అండ్ సిల్వర్లో కూడా మీకు 8, 9 అలా వస్తాయి అనమాట. శ్రీ కనకదుర్గ శారీ సెంటర్, షాప్ నెంబర్ 69, 70, గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ ఉంటుంది. ఇంకా మనం డైలీ వేర్స్ అయితే షేర్ చేయలేదు. డైలీ వేర్స్ అయితే వెరీ వెరీ లో ప్రైస్కి మీకు ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చి sugar stone saris, cut work saris, అలానే మనకు వచ్చరికి లంగా ఓణీల కలెక్షన్ కూడా ఉంది. నెక్స్ట్ ఏం కలెక్షన్ కావాలని కూడా మీరైతే క్లియర్ కట్గా అడగండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. డిజిటల్ ప్యాటర్న్స్ విత్ మనకి రికో జెరీ లైన్స్, కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చి ఇవన్నీ కూడా బయట అయితే చాలా హెవీ ప్రైస్ ఉంది. అండ్ శ్రీ కనకదుర్గ శారీస్లో మనం ఇస్తున్నటువంటి స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 370 రూపాయలు మాత్రమే అండి. ఇలా బార్డర్ అనేది క్వైట్ కాంట్రాస్ట్ ఉంటుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ అనేది మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజు. అండ్ పళ్ళు కూడా మనకి ఆపోజిట్లో కలంకారీ పెద్ద డిజైన్ అయితే వస్తుంది. రియల్లీ నైస్ అండి. అండ్ వీటిలో కూడా మనకి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ప్రతి కలర్ చూడండి. ఇందులో మనకి స్పెషల్ ఏంటంటే సెట్లో ఏ కలరు కలవదు. అంటే మీరు తీసుకెళ్లారనుకోండి కస్టమర్కి ప్రతి కలరు కొత్త కొత్తగా చూసినట్లుగానే వాళ్ళకి ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. సో అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. అండ్ మీకు వచ్చేసరికి హోల్సేల్గా మంచి ప్రైజెస్ ఇస్తూ అండ్ మంచి డిజైన్స్ తీసుకొచ్చే షాప్స్ కొన్ని ఉంటే కంపల్సరీగా అయితే మిస్ చేసుకోవద్దండి. అండ్ బ్యూటిఫుల్ కనకాంబరం అండ్ మనకి బాటిల్ గ్రీను, అలానే నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి మెజెంటా కలరు, ఎల్లో విత్ మనకి పర్పుల్. ఓవరాల్గా 10 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ బార్డర్స్ చూడండి, అన్నిటికీ కూడా మనకి క్వైట్ కాంట్రాస్ట్ అయితే వచ్చినాయి అనమాట. అన్ని కూడా కలంకారీ డిజిటల్స్. ఇలాంటి ఎన్నో ఎన్నో ప్యాటర్న్స్ మీకు శ్రీ కనకదుర్గ శారీస్లో అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. షాప్ నెంబర్ 69, 70 అండి. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. డిజైన్ పేరు వచ్చేసరికి బ్లాక్ బస్టర్. చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలెక్షన్ కనుక మీరు తీసుకెళ్లారంటే నిజంగానే బ్లాక్ బస్టర్గానే ఉంటుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 370 రూపాయలు ఇంటూ 10 పీసెస్ అనమాట. ఇంకొక హాట్ కేక్ ఐటమ్ చూపిస్తాను, ఒక్కసారి ఇటు చూడండి. మొత్తం షుగర్ స్టోన్ వచ్చింది. విత్ మనకి ఏంటంటే స్పెషల్ శారీ కలర్కి బార్డర్ కలర్ అనేది మనకి క్వైట్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసి జెరీ చెక్స్ అనేది మనకు వచ్చరికి క్రష్లో ఇచ్చారు. విత్ మనకి కట్ బార్డరు అండ్ శారీ అంతా కూడా షుగర్ స్టోన్ వచ్చింది. మళ్ళీ ఆ బార్డర్ కాంట్రాస్ట్ ఇచ్చిన దాని మీద మనకి షుగర్ స్టోన్ అనేది ఒక డిజైన్ టైప్లో డిజైన్ చేశారు. పైనంతా స్టోన్ అనేది వచ్చిందనమాట. ఆ బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వచ్చింది. ఇందులో ఒక మ్యాజిక్ ఉందండి. లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి పర్పుల్ కదా. అండ్ సెకండ్ కలర్ చూడండి, పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మెజెంటా విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీను.
అండ్ ఈ శారీకి కాంట్రాస్ట్లో మనకు వచ్చరికి బాటిల్ గ్రీన్ విత్ మనకు వచ్చరికి మెజెంటా కలర్ అనమాట. ఇట్లా క్వైట్ కాంట్రాస్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి నేరేడు కలర్ అయితే వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి నేరేడు కలర్లో ఇచ్చేసారు. అండ్ వైట్ దీనికి వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్లో మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్కి వైన్ అనమాట. ఇలా అన్ని ఆపోజిట్లో వచ్చినాయి. సెట్ అయితే మామూలుగా లేదండి. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 390 రూపాయలు అనమాట. జస్ట్ 390 రూపీస్ ఓన్లీ అండి. Shri Kanakadurga sari centre, Guntur Vasavi wholesale cloth market, shop number 69, 70 అండి. తప్పకుండా విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అయితే వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. అమ్మవారి చీరలు చాలా రకాలైతే ఉన్నాయండి. అలానే యూనిఫామ్ శారీస్ కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ ఒక వర్క్ శారీ డిజైన్ అయితే నేను షేర్ వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఏంటంటే, ఇందాక నేను ఏం చెప్పాను, వర్క్ శారీస్ షేర్ చేస్తానని చెప్పాను కదా. వర్క్ శారీస్ ఒక్కటే ప్రైస్లో ఇటు మనకు వచ్చరికి ఫాన్సీ డిజైను, అలానే పట్టు డిజైను సేమ్ ప్రైస్ ఉంటుందండి. ఒక్కటే ప్రైస్లో మీకు రెండు రకాలు చూపిస్తాను. ఇప్పుడు రెండు డిజైన్లు అయితే చూద్దాం. ఫస్ట్ అయితే మనం ఫ్యాన్సీలో వర్కులు చూద్దాము. శారీ మొత్తం చూడండి, మనకు వచ్చరికి జార్జెట్ క్రష్ అయితే వచ్చిందనమాట. విత్ మనకు అంతా కూడా శారీ అంతా కూడా మనకి ఇలా క్రష్ లైన్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి బార్డర్ అనేది కట్ బార్డర్తో మనకి మంచి పర్ల్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ శారీలో కూడా మనకి మంచి మంచి బుట్టాలు వచ్చి, బాబోయ్ ఈ కాంట్రాస్ట్ చూడండి అద్దరు కొట్టేశారు అసలు. రోజ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే మామూలుగా లేదండి. విత్ మన సెకండ్ కలర్ వచ్చేసి ఎవర్ గ్రీన్ అండి. సారీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందన్నమాట. అండ్ మనకి వచ్చరికి మంచి కృష్ణ బ్లూ విత్ మనకి పర్పుల్. అబ్బా ఇప్పుడు కూడా మీకు ఒక మ్యాజిక్ చూపిస్తాను. ఈ శారీకి కంప్లీట్ కాంట్రాస్ట్లో బాటిల్ గ్రీన్ అండ్ మనకి పింక్ కలరు. అలానే వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి వంకాయ కలర్కి ఏమో అంటే చామంతి గ్రీన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్ విత్ కృష్ణ బ్లూ. అసలు ఇలాంటి చార్ట్స్, ఇలాంటి కాంబినేషన్స్, ఇలాంటి కలర్స్, ఇలాంటి వర్కులు ఈ ప్రైస్కి ఇళ్ళ దగ్గర తీసుకెళ్తే ఫుల్ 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 మనకి లోడెడ్ సేలింగ్ అయితే ఉంటుంది. మిస్ చేసుకోవద్దండి. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 470 రూపాయలు మాత్రమే అనమాట. అండ్ కేవలం కేవలం 470 రూపాయలకి ఇంత హెవీ సెట్స్ అయితే మీ సొంతం అయితే అయిపోతాయి అనమాట. ఇలాంటి ఎన్నో రకాలు మీరు చూడాలి అంటే గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్కి అయితే తప్పకుండా అయితే విజిట్ చేయండి. శ్రీ కనకదుర్గ శారీ సెంటర్ షాప్ పేరు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పట్టండి. అండ్ చూడండి, ఫస్ట్ శారీ కలర్ అనేది మనకి మంచి పర్పుల్ కలర్ ఇదనమాట శారీ కలరు. పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది. విత్ మనకు వచ్చేసరికి బార్డర్ కూడా మీకు కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. విత్ మీకు బ్లౌజ్ కూడా క్వైట్ కాంట్రాస్ట్లో వచ్చిందనమాట. బ్లౌజ్ మీద ఏంటంటే మీకు ఇలా చూపిస్తాను నేను, ఇదిగోండి ఇలా చూద్దాము. మనకి శారీ మీద అంతా కూడా మనకి copper zari line, silver zari line with మనకి బ్లౌజ్ మీద అంతా శారీ కలర్ ఏదైతే ఉందో అదే వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలాంటి పీస్, ఇలాంటి సెట్ కూడా మనం ఇస్తున్నాము జస్ట్ 470 రూపీస్ ఓన్లీ అండి. కేవలం 470 రూపీస్ ఓన్లీ. ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి అన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి చామంతి గ్రీన్కి ఏమో ఎమరాళ్ళ పచ్చ, And one more beautiful Krishna blue with మనకు వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకు వచ్చేసరికి maroon red. And next one వచ్చేసరికి మెరూన్ విత్ మనకు వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడు. అండ్ మనకు వచ్చేసరికి చామంతి కలర్కి ఏమో పర్పుల్ షేడ్ అనమాట. వావ్, ఇది చూడండి, ఇంక్ బ్లూ కలర్కి మనకు వచ్చేసరికి ఆనంద blue colour. And beautiful lemon అంటే బాటిల్ గ్రీన్ కలర్, సారీ అండి, ఇది మనకు వచ్చేసరికి మెంతి కలర్కి బాటిల్ గ్రీను. ఇది సారీ రియల్లీ 8 కలర్స్ అమేజింగ్ అయితే ఉన్నాయి. జస్ట్ మీరు రెండిట్లో ఏ సెట్ తీసుకున్న ప్రైస్ వచ్చేసరికి 470 రూపీస్ ఓన్లీ ఓన్లీ అండి. అండ్ పట్టేమో మనకి 470 ఇంటూ 8 పీసెస్. అండ్ ఈ వర్కులు వచ్చేసరికి మనకి 470 ఇంటూ 6 పీసెస్ అనమాట. And beautiful designs. And next వచ్చేసరికి ఇంకో పట్టు షేర్ చేస్తున్నాను, అది కూడా చూసేది. వన్ మోర్ బ్యూటిఫుల్, ఎక్కడ చూసినా ఎలిఫెంటా సిల్క్ అయితే చాలా హల్చల్గా అయితే నడుస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి ఫోల్డింగ్ వచ్చేసరికి ఈ కుప్పడం ఫోల్డింగ్ వస్తుంది అనమాట. అండ్ మనకి అంతా కూడా సీల్డ్ థ్రెడ్స్ అయితే ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి లైట్ వెయిట్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం 450 రూపీస్ ఓన్లీ అండి, ఓన్లీ 450. ఇలా మీరు 10 కలర్స్ ఉన్నాయి, 10 కలర్స్ కనుక తీసుకున్నారంటే ఇళ్ళ దగ్గర ఏదైనా మీకు ఏదైనా అకేషన్ ఉంటే పంచడానికి కూడా చాలా బాగుంటుంది. Purple with Rama green, yellow with మనకి వచ్చేసరికి bottle green. And next one వచ్చేసరికి మనకి పింక్ విత్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి సీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి వంకాయ కలరు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి ఎల్లో షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి purple colour, navy blue with మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ. మొత్తం ఓవరాల్గా 8 కలర్స్ అయితే ఉంటాయి. ఓకే, అండ్ ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి 8 కలర్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ నెక్స్ట్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. ఏదైనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సెట్ వైజ్ మాత్రమే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ సారీస్ టిక్ మార్క్స్ పెట్టి మాత్రం దయచేసి అడగకండి, అసలు రెస్పాన్స్ ఇస్తారో లేదో, అసలు అంత ఫ్రీగా ఉంటారో కూడా తెలీదు. అండ్ ఆల్మోస్ట్ షాప్ని అయితే విజిట్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ ఇట్లాంటి సారీస్ ఉన్నాయండి, పట్టు సారీస్. సింగిల్ కలర్ కావాలి మాకు ఒక 10 20 అనుకునే వాళ్ళకి ఒకటి కాదు, రెండు కాదు, మూడు రకాలు చూపిస్తానండి ఏకంగా. అండ్ ఆ కలెక్షన్ ఏంటి, ఆ ప్రైజెస్ ఏంటి అనేది చూద్దాం. యూనిఫామ్ శారీస్ సేమ్ ప్రైజ్లో పట్టులో 3 డిజైన్స్ ఇస్తానని చెప్పాను కదండి. First colour, second colour, third colour అస్సలు మిస్ చేసుకోవద్దండి. మూడు మూడు సూపర్గా ఉన్నాయి. అండ్ ఫస్ట్ వన్ ఇదనమాట, చామంతి గ్రీను. అండ్ మనకి వచ్చరికి పర్పుల్ కలరు. థ్రెడ్ తీసి నేను లిటిల్ బిట్ అయితే చూపిస్తాను. అండ్ అది చూడండి, ఇది బాగా డిమాండెడ్ డిజైను. అండ్ మనకి బార్డర్ కాంట్రాస్ట్లో ఉంటుంది, పళ్ళు కాంట్రాస్ట్లో ఉంటుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట. జస్ట్ ప్రైస్ 450 రూపీస్ ఓన్లీ అండి. బయటంతా కూడా మనకి 480 అలా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనము ఇంకొక శారీ కూడా, సేమ్ శారీ కూడా మనం ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. అంటే లైట్గా చేద్దాం, లైట్గా చేస్తానండి. ఇవన్నీ ఫోల్డింగ్స్ రావు కదా, జస్ట్ మీకు ఎలా వస్తుంది ఏంటనేది. ఇది మన సెకండ్ కలర్. ఇది కూడా మనకి ప్రైస్ జస్ట్ ₹450 ఓన్లీ అండి. మనకి మంచి మెంతి కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్, శారీ అంతా కూడా పికాక్స్ వచ్చిందనమాట. పళ్ళు దగ్గర మనం కొంచెం చూపిద్దాం. పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, క్వైట్ కాంట్రాస్ట్ అయితే వస్తుందనమాట. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. సో చూడండి ఇట్లా అనమాట. పళ్ళు, మనకి శారీ అన్నీ కూడా, అది కూడా ఇది కూడా అదే లుక్ అనమాట. బ్లౌజ్ కూడా చూపిస్తున్నారు చూడండి. జస్ట్ ₹450 ఓన్లీ అండి. ఎన్ని కావాలంటే అన్ని అయితే మీరైతే బై చేసుకోవచ్చు. అలానే థర్డ్ కలర్ కూడా మీరు ఒక్కసారి అయితే వాచ్ చేసేసేయండి. చామంతి గ్రీన్ కలర్కి మనకి అరిటాకు పచ్చ వచ్చింది. అంటే కొంతమంది కోరుకుంటారు, అంటే పీకాక్స్ వద్దు, బర్డ్స్ వద్దు అనుకుంటా ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి ఏంటంటే డిజిటల్ ఫ్లవర్ ప్యాటర్న్లో మీకు థర్డ్ కలర్ అయితే నేను షేర్ చేస్తున్నాను. అంతా కూడా డిజిటల్ అయితే వచ్చింది. ఇది కూడా లిటిల్ బిట్ అండి. ఇదిగోండి పళ్ళు ఇక్కడ వచ్చింది చూసారు కదా, క్వైట్ కాంట్రాస్ట్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా అనేది మనకి అరిటాకు పచ్చే వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. అసలు కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ కూడా, ఈ కలర్ కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా వీరి దగ్గర అయితే మీకు కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. మంచిగా అన్ని పండగలు కాబట్టి హ్యాపీగా ఇళ్ళ దగ్గర అయితే హ్యాపీగా సోల్డ్ చేసుకోగలుగుతారు. ఇది మనకి తిరగదిప్పబడింది. So really nice. Just price 450. మీరు మూడిట్లో ఏది తీసుకున్నా ₹450 ఓన్లీ అండి. ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అయితే మీరైతే బై చేసుకోండి. స్పెషల్ ఇదనమాట. మళ్ళీ రేపు మరొక అప్డేట్స్ వస్తాను. అలా బాయ్ చెప్పే ముందు అందరూ ప్రత్యేకంగా యూనిఫామ్ శారీస్ అమ్మవారికి కావాలని అడుగుతున్నారు. అది కూడా లో ప్రైస్లో జస్ట్ 199 రూపాయల్లో అండి. మంచి మిర్చి రెడ్ కలర్కి అరిటాకు పచ్చ అనమాట. కలర్ చూడండి ఎంత బాగుంది. ఇది మనకి ప్యూర్ కాటన్లో అయితే వస్తుందన్నమాట. అలానే ఇందులో one more beautiful yellow with మనకి పింక్ కలరు. ఈ కలర్ మీకు 1000 పీసెస్ కావాలి అన్న, క్లియర్గానే విన్నారు. ఈ కలర్ మీకు 1000 పీసెస్ కావాలి అన్న షాపులు వాళ్ళకి కలెక్షన్ ఇవ్వమన్నా ఇస్తారనమాట. మంచి పోచంపల్లి డిజైను, శారీ కలరే మనకు వచ్చేసరికి టజిల్స్ వస్తాయి. బార్డర్ అనేది క్వైట్ కాంట్రాస్ట్ ఉంటుంది. మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి ఎన్నో ఎన్నో కలెక్షన్స్ మీకు కావాలి అంటే శ్రీ కనకదుర్గ శారీస్ నుంచి మనము ప్రతిరోజు అప్డేట్స్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటాం. తప్పకుండా అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అయిపోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మీరు మిస్ అవ్వకూడదు కాబట్టి. షాప్ నెంబర్ 69, 70, గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో సెకండ్ లైన్లో లెఫ్ట్ సైడ్ వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. మరొక షార్ట్ పీరియడ్లో మరొక మంచి మంచి శారీస్తో అందమైన డిజైన్స్తో మీ ముందుకైతే వస్తాను. Bye friends.